సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉదయం ఉదయం telangana లో మాజీ ప్రధాని మంత్రి మన్మోహన్ సింగ్కు శాసనసభ ఘనంగా నివాళులర్పించనుంది. దీనికోసం ఈ నెల 30న ప్రత్యేక సమావేశం అయితే పెడుతున్నారు. ఈ మేరకు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఎమ్మెల్యేలకు లేఖల ద్వారా సమాచారం ఇచ్చారు. శాసనసభ నాలుగో విడతలో రెండు సమావేశాలు దీన్ని రెండో సమావేశంగా దీన్ని అయితే నిర్వహిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరు కావాలని కోరారు. శాసనసభ కార్యకలాపాల నిర్వహణ విషయాల అంటే నియమాల విధానంలో 16 నియమం కింద గత రెండో నిబంధన ప్రకారం తనకున్న అధికారాల మేరకు శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అయితే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో 7 రోజుల సంతాప దినాలను పాటించాల్సిందని ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సంతాప దినాల్లోనే శాసనసభ సమావేశం ఏర్పాటు చేసి శ్రద్ధాంజలి అయితే ఘటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. శాసనసభ శీతాకాల సమావేశాలు ఇదే నెలలో 9 నుంచి 21 తేదీ వరకు కూడా జరుగుతాయని చెప్పేసి చెప్పారనమాట. సో మొత్తంగా సంతాపం తీర్మానం ప్రవేశపెట్టనున్న సీఎం అనమాట. అదేవిధంగా మంత్రిమండలికి కూడా సమావేశం అయితే వేయాలనుకున్నారు, కానీ దాన్ని అయితే సమావేశం వాయిదా అయితే వేస్తూ ఉన్నారన్నమాట. ఈ నెల 30న మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. దాన్ని అయితే ఈ అసెంబ్లీ సమావేశాల కారణంగా వాయిదా వేయడం అయితే జరుగుతుంది. ఈ సమావేశం ఖరారైనా కూడా ఈ సంతాప దినాల కారణంగా అయితే రద్దు చేస్తారు. జనవరి మొదటి వారంలో మంత్రిమండలి అయితే ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.